Salute.
ఇంకా సెక్రటరీస్ కూడా
谢谢。
attend అయినటువంటి కౌన్సిల్ సార్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ స్వాతంత్ర ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మాట్లాడవలసిందిగా కౌన్సిలర్ సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యంలో రెండు దశాబ్దాల పాటు భారతావని నలిగిపోయింది. దేశాన్ని బానిస సంకెళ్ల నుంచి, విదేశీ దాస శృంఖలాల నుంచి విముక్తి చేసేందుకు అందరూ ఉద్యమించారు. నూనూగు మీసాల యువకుల నుంచి వయోవృద్ధుల దాకా అంతా స్వేచ్ఛావాయువుల కోసం పరితపించారు. ఆ క్రమంలో తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యజించారు. వారి త్యాగ ఫలమే నేటి ఈ భరతావని. ఈ క్రమంలో కొందరు విప్లవ మార్గం ఎంచుకున్నారు, మరికొందరు శాంతి మార్గం ఎంచుకున్నారు. ముఖ్యంగా విప్లవ మార్గం ఎంచుకున్న వారిలో సుభాష్ చంద్రబోస్, లాలా లజపతి రాయ్, భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు, అల్లూరి సీతారామరాజు ముఖ్యులు. వారు ముఖ్యంగా ఈ దేశానికి తిరుగుబాటుతో స్వాతంత్రం సాధ్యమని నమ్మరు. ఈ క్రమంలోనే ఉరికొయ్యలను ముద్దాడి భరతమాత ముద్దు బిడ్డలుగా భరత ఖ్యాతికెక్కారు. ఇక రెండో వైపు మహాత్మా గాంధీ అనుసరించిన శాంతి సత్యాగ్రహం లాంటి మార్గాలను అనుసరించి జాతికి ఒక్కటిగా చేసి బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి వెళ్ళిపోవడానికి కారణమయ్యారు. వెయ్యి ఎనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు నుండి వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు వరకు ఎన్నో అద్భుత ఉద్యమాలు, ప్రాణాలకు లెక్క చేయని తెగింపు, ధైర్యం భారత జాతిని స్వేచ్ఛావాయువులు పీల్చేలా చేసింది. అసేతు హిమాచలం కర్మభూమి, త్యాగభూమి, పుణ్యభూమి అయిన ఈ దేశంలో పుట్టి మన దేశ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం నిస్వార్థంగా ప్రాణాలు ఇడిచిన అమరవీరులు ఎందరో. అటువంటి వారి త్యాగ ఫలమే మనకు వచ్చిన స్వాతంత్రం. బానిస సంకెళ్ల నుంచి భరతమాతను విముక్తి చేయడానికి, తెల్ల దొరల దాస్య శృంఖలాల నుంచి భరతమాత చెరను విడిపించడానికి తృణ ప్రాణాలను తృణప్రాయంగా భావించి నవ్వుతూ ఉరికొయ్యలను ముద్దాడిన ఆ అమరవీరుల త్యాగాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ జోహార్లు అర్పిద్దాం. ఆ రోజు భారతదేశంలో కుల, మత, ప్రాంతీయ, లింగ, భాష భేదాలు లేకుండా మేమంతా ఒకటే అంటూ భారతీయతను చాటి చెప్పిన చరిత్ర మనది. ఆనాడు అందరిది ఒకే ఆశయం, ఒకే లక్ష్యం, ఒకే బాట, ఒకే మాట, అదే భారతదేశ స్వాతంత్రం. ఇలాంటి తరుణంలో ఆ అమరవీరులను పేరు పేరున స్మరించుకోవడం ఆ దేశభక్తుల త్యాగాలను గుర్తుకు తెచ్చుకోవడం, అలాంటి దేశభక్తులు, త్యాగమూర్తులు, మహనీయులు అందించిన స్ఫూర్తిని భావి తరాలకు అందిస్తూ ఆ విలువలను, త్యాగాలను, ఆలోచనను రాబోయే తరాలకు మార్గదర్శకం కావాలని తెలియజేద్దాం. ఈ ఈ పరిస్థితుల్లో మీరు కూడా వాటి వైపుగా ఆచరించాలని కోరుకుంటున్నా.